America వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇక వాళ్ళ ఆశలు వదిలేయటమేనా? వాళ్ళ కలలు కలలుగానే మిగిలిపోనున్నాయా? అసలు ఏం జరుగుతుంది? అమెరికాలో ఇప్పుడు ఇండియన్స్ ఇబ్బందులు పడుతున్నారా? తిరిగి రావాల్సిందేనా? దానికి గల కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక అమెరికా, చాలామంది భారతీయులు అమెరికా వెళ్ళాలి అనేది ఒక గోల్గా, ఒక ప్యాషన్గా పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడే కాదండి, వాళ్ళు ఎప్పుడైతే కాలేజీలో ఎడ్యుకేషన్ అనేది మొదలు పెడతారో అప్పుడే వాళ్ళు ఒక డ్రీమ్గా పెట్టుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు ఆ డ్రీమ్ ఏమైంది? అది డ్రీమ్స్గానే ఉండిపోబోతున్నాయా? పైగా ఆ విద్యార్థులే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒక గొప్పగా భావిస్తూ ఉంటారు, ఏంటి మా పిల్లలు అమెరికా వెళ్ళబోతున్నారు, లేకపోతే అమెరికాలో స్థిరపడబోతున్నారు, ఈ తరహా అనేది. సో ఇప్పుడు ఆ పరిస్థితులు లేవా? ఎందుకు ఏంటి అంటే, ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి trump ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఎవరెవరు అయితే అంటే విదేశీయులు, అంటే అమెరికా కాకుండా ఇతర దేశాల వాళ్ళు అమెరికాలో స్థిరపడి ఉన్నారో ఇక వాళ్ళందరూ కూడా అమెరికాను వదిలి వెళ్ళాలి అని అని చెప్పేసి ఒక విధానం తీసుకుంటున్నారన్నమాట. ఎందుకు తీసుకుంటున్నారు ఏంటి అంటే దీనికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే వీళ్ళు ముందుగా మన భారతీయుల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే చాలామంది విద్యార్థులు అక్కడికి వెళ్ళటం అంటే స్టూడెంట్ వీసా తీసుకొని ఆ తర్వాత అక్కడ పార్ట్ టైం జాబ్ చేసుకోవటం, ఆ జాబ్స్ చేసుకుంటానే ఇక దాని తర్వాత పర్మనెంట్ వీసాస్, ఇక తర్వాత గ్రీన్ కార్డ్ సంపాదించడం, ఇవన్నీ జరుగుతూ ఉన్న పరిణామాలు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు ఎందుకు లేవు అని అంటే ఇప్పుడు కొన్ని కొత్త విధానాలను తీసుకొచ్చారు. ఉదాహరణకి ఈ సెవిస్ అని ఒకటి తీసుకొచ్చారు, Student and Exchange Visitor Information System. అంటే ఒక విద్యార్థి ఉన్నారు అంటే వాళ్ళ యొక్క డేటా మొత్తం అందులో ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా మెయిల్స్ ఇస్తున్నారు. ఆ మెయిల్స్లో ఉన్నది ఏంటి అంటే ఈ సెవిస్ అన్నమాట. సో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా, అంటే వాళ్ళ లీగల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇల్లీగల్ యాక్టివిటీస్ కావచ్చు, అసలు వాళ్ళ కెరీర్ పరిస్థితి ఏంటి అక్కడ అనేది. సో ఈ ఈమెయిల్స్లో ఏమని ఉంటుంది అంటే మీరు త్వరగా అమెరికా వదిలి వెళ్ళిపోండి. అసలు ఎందుకు వెళ్ళిపోమంటున్నారు ఏంటి అనే అనుమానం మీకు ఖచ్చితంగా వస్తుంది కదా. సో ఎందుకు వెళ్ళిపోవాల్సి వస్తుంది, అసలు ఆ యొక్క సేవీస్లో అంటే ఆ మెయిల్లో ఉన్న దాని అర్థం ఏమిటి అని గనక కొంచెం లోతుగా పరిశీలిస్తే వీరిలో ఎవరైనా కానీ ఇప్పుడు పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతుంది. సో పాలస్తీనాకి మద్దతుగా అమెరికాకి యాంటీగా ఎవరైనా సరే సోషల్ మీడియా వేదికగా వాళ్ళ అభిప్రాయాలు పంచుకున్నా, ఇంకేదైనా వీడియోస్ చేసినా వాళ్ళపైన మాత్రం ఖచ్చితంగా trump ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. సో అటువంటివి. దాని తర్వాత మరొక కీలకమైన అంశం షాప్ లిఫ్టింగ్. అంటే ఇప్పుడు మాల్స్ ఉంటాయి కదండి, షాపింగ్ మాల్స్. మనకి ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ డీమార్ట్ కావచ్చు, రిలయన్స్ కావచ్చు, మెట్రోస్ కావచ్చు, ఇట్లాంటివి ఈ మార్ట్స్ అక్కడ ఉన్నప్పుడు ఆ మార్ట్స్లో షాపింగ్కి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, సాధారణంగా అక్కడ ఉన్న సీసీ కెమెరాలు ఉంటాయి, మరి టెక్నాలజీ ఎంత ఉన్న ఈ రోజుల్లో కూడా కొంతమంది కొన్ని వస్తువులను జేబులో పెట్టేసుకోవడం అది నేరమే కదా. సరే, అంత చదువు చదువుకొని అమెరికా వెళ్ళి ఏం చేస్తున్నారు? అక్కడ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ వస్తువులను అక్కడ బాస్కెట్లో వేసి అక్కడ ఆ కౌంటర్ దగ్గర వేస్తే వాళ్ళు మొత్తం స్కాన్ చేసుకుంటారు ఆ బార్కోడ్ని. కానీ కొంతమంది ఇట్లా జేబుల్లో పెట్టేసుకోవటం, తీరా ఇవి పట్టుకున్న తర్వాత అదేదో తెలియకుండా పెట్టేసుకున్నానని చెప్పేసి. ఇటీవల మన హైదరాబాద్కి సంబంధించిన ఓ యువకుడు, ఇటీవల అంటే అది ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం జరిగింది, దానిపైన కూడా ఆయనకు మెయిల్ వచ్చింది. ఇవే కాదండోయ్, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి మరీ ఆశ్చర్యకరంగా ఉంటాయి. అవి ఎట్లాగంటే సాధారణంగా మన ట్రాఫిక్ రూల్స్ మన ఇండియాలో ఎలా పాటిస్తారో తెలియదు ఏముంది, సిగ్నల్ జంప్ చేస్తారు, వన్ వేలో వచ్చేస్తారు, ఓవర్లోడ్తో వెళ్ళిపోతారు, ఏదైనా చేసేస్తారు. సో మిగతా దేశాల్లో కూడా అట్లాగే చేసేస్తామనంటే అది ఎలా సాధ్యం? అమెరికాలో ఇదే పరిస్థితి. కొంతమంది మనవాళ్ళు కావచ్చు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, అంటే మనకలాగా ఇక్కడ ఇగ్నోర్ ట్రాఫిక్ సిగ్నల్స్ ఇగ్నోర్ చేసే పరిస్థితుల్లో అలవాటు పడి ఉన్న వాళ్ళు ఏమో తెలియదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది సిగ్నల్ జంప్ చేయటం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, లేన్స్ మార్చడం. లేన్స్ అంటే ఇప్పుడు ఉదాహరణకి సిక్స్ వే ఉందనుకోండి, ఆ సిక్స్ వేలో ఇంత కిలోమీటర్ స్పీడ్లో ఈ రో ఈ ట్రాక్లోనే వెళ్ళాలి అనేది కూడా ఉంటుంది. సో ఆ వెళ్ళే వాళ్ళు దాంట్లోనే వెళ్ళాలి, అలా కాకుండా ఈ ట్రాక్లో నుంచి ఆ ట్రాక్లోకి, ఆ ట్రాక్లో నుంచి ఈ ట్రాక్లోకి, ఇవన్నీ కూడా ఈ సిగ్నల్స్ని ఓవర్కమ్ చేసినట్టు, అంటే ట్రాఫిక్ రూల్స్ని ఉల్లంఘించినట్లు. ఇవే కాకుండా ఇంకా అనేక రకాలైన అంశాలు. సో వీటి నేపథ్యంలోనే ఆ సిగ్నల్ జంపింగ్ కావచ్చు, ఓవర్ స్పీడ్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఇట్లాంటి నేరాలన్నీ చేసిన వాళ్ళని మొత్తం లిస్ట్ అవుట్ చేస్తున్నారు. అది ఇప్పుడు చేసిన తాజాగా కాదు, గత రెండు సంవత్సరాలుగా. సో వాళ్ళందరికీ కూడా మెయిల్స్ వెళ్ళిపోయాయి. సో మీ అందరికీ మీరు దేశాన్ని వదిలేసి వెళ్ళిపోతారా అని అని చెప్పేసి వెళ్ళి. సో ఇప్పుడు ఈ రూల్స్ వలన చాలామంది మరి వాళ్ళ యొక్క ఉపాధి కావచ్చు, అవకాశాలు కావచ్చు కోల్పోయి ఉన్నవాళ్ళు. మరి కొంతమంది పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది ఏంటి అంటే అమెరికా వెళ్ళగానే ఇప్పుడు స్టూడెంట్గా వెళ్తారు, ఆ తర్వాత పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఉంటారు. ఆ పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఉండటం ఇదంతా కూడా అన్అఫిషియల్గా జరిగిపోతూ ఉండటంతో అక్కడ ఎవరైతే సిటిజన్స్ అంటే అక్కడ స్థానికులు ఉంటారో వాళ్ళకి ఈ ఉపాధి అవకాశాలు అనేవి దెబ్బ పడుతుంది. సో దానివలన ఏమవుతుంది, స్థానికులకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి సో ఇట్లాంటి వాటిని కూడా ఎక్కడ ఉపేక్షించేది లేదు అని చెప్పేసి trump ప్రభుత్వం నిర్ణయం తీసుకుని నిర్మోహమాటంగా మీరు మా దేశాన్ని వదిలి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటారు. సో ఇప్పటి వరకు మామూలుగా ఎయిటీస్ వరకు కానీ నైంటీస్లో కానీ టూ థౌజండ్ అంటే మిలీనియం సంవత్సరం వచ్చినంత వరకు చాలామంది అమెరికా డ్రీమ్ పెట్టుకుని బ్రహ్మాండంగా అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోయి, అఫ్ కోర్స్ అందులో కొంతమంది టాలెంట్ ఉన్నవాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది అటు ఇటుగా ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. అదేంటి అంటే ఊర్లో ఒకళ్ళు వెళ్తే వాళ్ళ ద్వారా రికమెండేషన్ చేయించుకొని ఇంకొకటి ఇంకొకటి చేసుకొని, లేదా కొంత డబ్బు ఉంటే ఆటోమేటిక్గా ఊర్లో ఉన్న పొలం అమ్ముకొని అమెరికా వెళ్ళటం. అదేంటి అంటే ఒక పెద్ద ప్రెస్టేజియస్గా ఫీల్ అవుతూ ఉంటారు ఊర్లో కూడా. అది ఎట్లాగంటే మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు అని అంటే, అమెరికాలో ఏ ఉద్యోగం చేస్తున్నాడు ఏంటి అనే సెకండరీ, అమెరికా వెళ్ళాడు అని అనగానే దాన్ని పెద్ద గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇక్కడ మనం వేరే స్టేట్స్లోనో, ఒక బెంగళూరులోనో, హైదరాబాద్లోనో, చెన్నైలోనో, లేకపోతే ఢిల్లీలోనో, ముంబైలోనో జాబ్ చేస్తున్నారంటే ఒక ముంబై అయినా, అదే అమెరికా అంటే అబ్బాయి అమెరికాలో ఉన్నాడండి, అమెరికాలో ఏం చేస్తున్నాడు అనేది పక్కన పెడితే, అక్కడ ఎంత సంపాదిస్తున్నాడు అనేది పక్కన పెడితే, ఇక్కడ మనకి నిజంగా ఎఫిషియంట్ పర్సన్స్కి మన ఇండియాలో అంత ఇన్కమ్ సంపాదించేంత అవకాశాలు లేవంటారా? ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు అమెరికా దాకా వెళ్ళి నెలకు ఒక ఐదు లక్షలు సంపాదించేవాళ్ళు ఇక్కడ ఇండియాలోనే ఉండి నెలకి పది లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఏంటనే సెకండ్, అది వాళ్ళ యొక్క టాలెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, వాళ్ళ ఎఫిషియన్సీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి రూల్స్ అన్నీ అతిక్రమించేసి ఎలా పడితే అలా బ్రతికేసి ఉంటే అక్కడ trump తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టే అవకాశాలు ఉంటాయా? నేను trump కు మద్దతుగా తెలుపుతున్నాను లేకపోతే ఇట్లా నిర్ణయాలని సమర్థిస్తున్నాను అని కాదు. వాస్తవంగా ఈ నిబంధనలని అతిక్రమిస్తే వాళ్ళు తీసుకున్న చర్యలకి తప్పేముంటుంది? సో గౌరవప్రదంగా మీరు మా దేశాన్ని వదిలి వెళ్ళిపోండి, మీ ఇమిగ్రేషన్ మొత్తం అన్నీ క్యాన్సిల్ చేస్తాం అని చెప్పేసి మెయిల్స్ పంపిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇక్కడ చాలామంది వాళ్ళ యొక్క ఇబ్బందులు పడుతాం, ఇదిగో మాకు ఇప్పుడు లే ఎప్పుడు లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చేసింది అనే తరహాలో వాళ్ళ యొక్క అభిప్రాయాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఇక్కడ ప్రధానంగా మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, మన యొక్క మేధావితనాన్ని మన భారతీయులు మన దేశాన్ని ఉపయోగపడేలాగా, మన దేశం అభివృద్ధి చెందేలాగా చేసుకుంటే చాలా మంచిది. మాట్లాడితే మనం ఇక్కడ చదివేసుకుంటాం, ఆ తర్వాత లేదా పై చదువుల కోసం అమెరికా వెళ్ళిపోతాం, ఇంకా అక్కడే మనం సెటిల్ అయిపోదాం అని చెప్పేసి అనుకుంటే ఇక మన దేశం గొప్పతనాన్ని, మన దేశాన్ని అభివృద్ధి చేసుకునేది ఎప్పుడు? నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా మనది అభివృద్ధి చెందుతున్న దేశం, developing country, India is a developing country అని చెప్పి చదువుకుంటానే ఉన్నాం. కానీ India is a developed country అని మనం ఎప్పుడు అనుకుంటాం? సో ఎప్పటికప్పుడు మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు, ఎఫిషియెంట్ పర్సన్స్ అందరూ కూడా నేను అమెరికా వెళ్ళిపోతాను, ఆస్ట్రేలియా వెళ్ళిపోతాను, లేదా న్యూజిలాండ్లో ఉంటాను, ఇంగ్లాండ్ వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటే ఇదిగో ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? చాలామంది ఇక వెనక్కి తిరిగి రావాల్సిందే. ఇప్పుడు మన ఇండియన్స్లో ఎవరైనా సరే అమెరికా వెళ్ళాలి అని అనుకుంటే ఇక అది కలగానే మారబోతుందా అంటే దాదాపుగా అంతే అనుకోవచ్చు. సో ఈ ప్రకారంగా ఇప్పుడు trump తీసుకున్న నిర్ణయం వలన చాలామంది అయితే వెనుదిరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇటువంటి తరుణంలో మరి ప్రత్యామ్నాయంగా ఏం చేయబోతున్నారు? మన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఏమైనా సరే కన్విన్స్ చేసే అవకాశాలు ఉన్నాయా? కన్విన్స్ చేయాలంటే ఏమని చేస్తారు? మా వాళ్ళు తప్పులు చేశారండి, అట్లాంటి మరి తప్పులు జరుగుతూ ఉంటాయని చెప్పేసి అంటారా? ఇప్పుడు అక్కడ అమెరికా వెళ్ళారు అంటే వాళ్ళకి నాలెడ్జ్ లేకుండా, చదువు లేకుండా ఉన్నవారే కాదు కదా. అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ నిబంధనలు అతిక్రమిస్తున్నారు అని అంటే చెప్పేసి అంటే ఇక దాని గురించి మనం ఏం చెప్పుకోవాలి? సో ఈ ప్రకారంగా అసలు నిజంగా చాలామంది టాలెంటెడ్ పర్సన్స్, ఎఫిషియెంట్ పర్సన్స్ అక్కడ ఉండి సక్రమంగా నియమ నిబంధనలు పాటిస్తున్న వాళ్ళకు కూడా ఇబ్బందులు కలుగుతాయా అనే అనుమానం కూడా కలుగుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఎవరెవరైతే అమెరికా వెళ్ళాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళ కెరీర్ మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. ఎట్ the same time ఎందుకు వెళుతున్నాం మనం, ఓ నాలుగు రాళ్ళు సంపాదించాలి అనే ఉద్దేశం మీద వెళుతున్నాం. వెళుతున్నప్పుడు అక్కడ మన రూల్స్ అతిక్రమించేసి మనం ఏదో ఎంజాయ్ చేసేద్దామని చెప్పేసి ఎలా పడితే అలా ఉంటే అక్కడ ఆ దేశ ప్రభుత్వాలు ఊరుకోవు. కాబట్టి ఎవరైనా సరే అక్కడికి వెళ్ళేటప్పుడు మనం కొంచెం కాన్షియస్గా ఉండి మనం ఎందుకు వచ్చాము, ఏం చేస్తున్నాము అనేది ప్రతి క్షణం వాళ్ళ మధ్యలో పెట్టుకుంటే ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటారు. అలా కాకుండా ఇంకేముందిలే మనం అమెరికా వచ్చేసాం కదా, ఇక మనం ఎలా ఉన్నా సరిపోద్ది అని చెప్పేసి అనుకుంటే ఇదిగో ఇట్లాంటి పరిస్థితులే వస్తాయి. ఇప్పుడు కాదండి, గత రెండు మూడు సంవత్సరాలుగా వీళ్ళ ట్రాక్ రికార్డ్ మొత్తం తీసే వాళ్ళకి మెయిల్స్ పంపిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే వాళ్ళ భవిష్యత్తు మీద ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇది పరిస్థితి. కాబట్టి మీరు అమెరికా వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆ నియమ నిబంధనలను ఉల్లంఘించకుండా మీ కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఉన్నత స్థాయిలోకి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి తప్ప ఈ విధమైన వ్యవహారాల్లో కనుక చిక్కుకుపోతే మాత్రం ఇక ఎవరు కాపాడలేరు. Thank you.